హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే శనగపప్పు ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె హీట్ అయినాక 2 స్పూన్ల నూనె అయితే పోసుకోండి. నూనె అయితే వేడైంది కదా, కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుందాము. అలాగే కట్ చేసిన ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. శనగపప్పు ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీకి ఇంకా రోటీకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. మంచిగా వేయించుకోండి వీటిని అయితే. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, బాగోదు. పప్పులలో వెల్లుల్లి దంచుకొని వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే వేయట్లేదండి. పసుపు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసిన 2 ఆలుగడ్డ ముక్కలు వేసుకోండి. 2 పెద్ద ఆలుగడ్డలు తీసుకోండి, పెద్ద సైజు. ఇప్పుడైతే మంచిగా కలుపుకోండి ఒకసారి. మంచిగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించండి. ఆలుగడ్డ ముక్కలు అనేది మంచిగా మగ్గిపోతాయి. ఓకేనా? చూసారు కదా, ఆలుగడ్డ మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కట్ చేసిన టమాటా వేసుకుందాము. ఎక్కువ వేసుకోకండి, ఒకటే టమాటా వేసుకోండి, బాగుంటుంది. టమాటా అయితే వేసాం కదా, కొద్దిగా మగ్గనివ్వండి. ఒక 2 మినిట్స్ టమాటా అనేది మెత్తబడిపోతుంది కదా. సో మరొక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాము. చూసారు కదా, టమాటా ఇట్లా మెత్తబడిపోయిందండి, సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం శనగపప్పును వేసుకుందాము. ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉడికించుకోండి శనగపప్పుని. ఆ శనగపప్పుని ఇందులో వేసుకుందాము. ఒక్క నిమిషం ఇలా నూనెలో ఫ్రై చేయండి పప్పునైతే. నూనెలో వేగితే బాగుంటుందండి పప్పు టేస్ట్ అయితే. చూసారు కదా, 1 మినిట్ వరకు అయితే ఇలా వేయించుకున్నాము. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి. మొత్తం మంచిగా కలుపుకోండి ఒకసారి.
ఓకే అండి, మనం పప్పు ఉడికిస్తాం కదా, అందులో వచ్చిన వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. చూసారు కదా, వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 7-8 నిమిషాలు అయితే మంచిగా ఉడకనివ్వండి పప్పుని, ఆలుగడ్డని. పప్పు ఆల్రెడీ ఫస్ట్ ఉడికించుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుందండి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుని అయితే మగ్గనిద్దాం దీన్ని, ఓకేనా? చూడండి, ఫైనల్గా కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఓకే అండి, ఫైనల్గా పప్పు అయితే రెడీ. ఆలు శనగపప్పు కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, మీకు వాటర్ వద్దంటే వేసుకోకండి, మీకు గట్టిగా కావాలంటే వాటర్ వేయకుండా సరేనండి. అలాగే మగ్గనివ్వండి, సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ బాయ్.